ఎదిగే పిల్లలకి ఒక మంచి బలమైన ఆహారం, ఇంకా మా చిన్నతనంలో మా అమ్మ మాకు చేసి పెట్టే ఈ రెసిపీని ఇవాళ మీకు నేను చూపించబోతున్నాను.
మీరు
యూట్యూబ్ మొత్తం చూసినా కూడా ఈ రెసిపీ దొరకదు. ఎందుకంటే ఇది చాలా రేర్‌గా తెలుసు. ఇది ఎలా తయారు చేయాలో చూస్తాం. దీనికి ముఖ్యంగా కావాల్సింది నాటు పెసలండి. మనకి నాటు పెసలు దొరకట్లేదు కదా! ఇవైతే హైబ్రిడ్‌వి.
మా
చిన్నప్పుడు మా పొలాల్లో పెసలు పండించేవాళ్ళు. అప్పుడు పెసలతో మా అమ్మ ఈ రెసిపీని మాకు చేసి పెట్టేదనమాట. ఇవాళ అది నేను మీకు చూపించేస్తాను. ఇది హెల్త్‌కి అయితే చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే పెసలనైతే నానబెట్టేసుకుంటున్నాను.
ఇంతకీ
దీని పేరు చెప్పలేదు కదా! దీన్ని తిమ్మిరి అనేవాళ్ళం. పెసలు తిమ్మిరి.
మీరు
యూట్యూబ్ మొత్తం కూడా వెతికినా కూడా ఈ రెసిపీ అయితే మీకు కనిపించదు. ఎందుకంటే రకరకాల పెసల లడ్డూలు ఉన్నాయి కానీ ఇవైతే లేదండి. సో తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచిది హెల్త్‌కి కూడా.
ఇప్పుడు
మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది చూసుకొని ఒక కప్ అయితే నేను తీసుకున్నాను కదా పెసలు. వాటిని నానబెట్టేసి ఒక గంట సేపు తర్వాత ఉడికించేసుకోవాలండి.
ఎలా
ఉడికించుకోవాలంటే బాగా మెత్తగా ఉడికించేసుకోవాలి. పచ్చి పచ్చిగా అలా ఉండకూడదండి. ఎందుకంటే మనకి నలగదు కదా! నేనైతే మిక్సీకి వేయట్లేదు, దంచేస్తున్నాను రోట్లో. ఎందుకంటే ఇది మిక్సీ కంటే కూడా రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటది. మా అమ్మ దంచేటప్పుడే మాకు మంచి స్మెల్ వచ్చేది. అబ్బా! ఎప్పుడు పెడుతుందో తిందామా అని చూసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే దంచేసుకుంటున్నాము. దీని మీద పొట్టు కానీ ఏది తీయాల్సిన అవసరం లేదు. దాంట్లో ఉన్న ఆ పొట్టే మనకి చాలా బలం అండి. మనకి నార్మల్గా పెసరపప్పు ఏంటంటే వాటిని మిషన్ కేసి తీసేస్తారు. వాటిలో ఏం బలం ఉండదు.
ఇలా
అలాగే చేసుకొని తినాలి. అప్పుడే దాంట్లో ఉన్న అన్ని విటమిన్స్ మనకు దొరుకుతాయన్నమాట. సో దీన్ని కొంచెం బాగా కొంచెం కచ్చాపచ్చాగా దంచేసుకుంటున్నాను. అంటే ఒక 80% దంచేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎంత బెల్లం సరిపోతుంది, ఒక కప్పు తీసుకుంటున్నాను. అదే క్వాంటిటీ తీసుకొని మనం స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ ఉన్నా ఇదేం ఇబ్బంది లేదు కదా, బెల్లమే కాబట్టి. నేను ఇంకా ఇందులోకి 2 ఇలాచీ ప్యాకెట్స్ అంటే ఒక 10 ఇలాచీ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంత ఎక్కువ యాలకులు ఉంటే అంత మంచి అరోమా వస్తుంది, అంత బాగుంటుంది. ఇవి మా పొలంలో పెసలు పండినప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ స్వీట్ చేసేది. అప్పుడు ఎక్కువ తినడానికి కూడా ఏం దొరికేవి కాదు మా చిన్నతనంలో. అంటే 90s కిడ్స్కి ఇది బాగా తెలుసు కదా, ఏదంటే అవి కొనుక్కొని తినడం ఇట్లాగేం ఉండేది కాదు. ఎప్పుడైనా ఇలాంటి స్వీట్స్ చేసినప్పుడు అబ్బా చాలా ఇష్టంగా తినేసేవాళ్ళు. నాకైతే ఇది చాలా ఇష్టం అండి. అందుకే ఇవాళ ఈ రెసిపీని అయితే అందరికీ ఇంకోసారి పరిచయం చేద్దాం. ఎవరైనా నచ్చిన వాళ్ళు చేసుకుని తింటారు, ఇంకా హెల్త్ కూడా మంచిది కదా అని చెప్పేసి.
ఇది
ఎవరికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి, తెలియకపోతే తెలీదు అని కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక 20 లైక్స్ అయినా ఈ వీడియోకి ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇంతవరకు లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఒక లైక్ చేయండి. చూసారు కదా, మనం ఇది బెల్లంలో వేయగానే బాగా మెత్తగా అయిపోయింది, అంటే కలిసిపోయింది అనమాట. అసలు వాటర్ అనేది ఏమీ వేయొద్దండి.
మనం
ఈ పెసలు ఉడికించుకున్న వాటర్ కూడా జల్లెడ పట్టేస్తాం కాబట్టి ఏం వాటర్ ఉండదు, నీట్గా వచ్చేసింది కదా. ఇది ఒక్కసారి ఇలాగా తినేయడమే. దీన్ని నేను ఊరికే ఉండలు చేసి చూపించానండి.
మనం
ఎవరికైనా పెట్టాలంటే రౌండ్స్గా బాల్ లాగా చేసి పెట్టండి, లేదంటే ఇలాగే తినేసేయచ్చు. ఒక స్పూన్ తీసుకొని ఒక చిన్న గిన్నెలో వేసుకొని తినేసేయండి. చాలా మంచిది హెల్త్కి కూడా.
ఎంత మంచిదంటే మనకి చాలా ఎనర్జీ కూడా వస్తుందన్నమాట. నీరసంగా ఉన్నా కూడా అలాంటప్పుడు ఇట్లాంటి స్వీట్స్ చేసుకొని తింటే మన ఒంట్లోకి మంచి శక్తిని వస్తుంది.
నేను చేసిన.
ఈ పాతకాలం రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి బెస్ట్ వంటలు ఇంకా చూపిస్తాను. వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ను చూడండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. Thank you.